జగన్కి ఇది గడ్డు కాలం అన్నటువంటిదే ముందే చెప్పుకున్నటువంటిదే. వాస్తవంగా 2027 దాకా కొన్ని సమస్యలు ఫేస్ చేస్తాడు, ఆ తర్వాత బాగుంటాడని కొంతమంది, లేదు ఆ తర్వాత బాగా దెబ్బతింటాడని మరి కొంతమంది మాట్లాడినటువంటిది కూడా ఉంది.
ఆహా!
కాబట్టి అది క్లారిటీ మనకి తెలియదు జాతక పరంగా చూస్తే.
హ్మ్. హ్మ్.
అయితే ప్రాక్టికల్గా చూసినప్పుడు రాజకీయ పరంగా అయితే గనక అనూహ్యం అనే కంటే కూడా ఊహించినదే, ఎంత పతనం ఊహించలేదు.
అవును. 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 హ్మ్.
ఓటమి అనేటటువంటి దిశగా పరుగులు పడుతున్నది.
అది. అవును.
ఎందుకు అంటే అది 2023లోనే సిస్టమ్ రెడీ అయిపోయింది. jagan ఎప్పుడైతే తన మీదన వస్తున్న వ్యతిరేక వార్తలు గత 5 ఏళ్ల నుండి వస్తూ ఉంటే దాంట్లో చట్టపరమైన చర్యలు తీసుకోవడం విఫలమయ్యాడు, చట్టం చేసి విఫలమయ్యాడు అతను.
హుహు. హ్మ్.
దాని చట్టపరమైన ఏ చర్యలు తీసుకోలేదు.
హ్మ్.
దాని పర్యవసానం ఏమైంది, అతనికి నెగిటివ్ వార్తలు మాత్రమే వచ్చినాయి.
అవును.
ఇంకొకటి, తను అడ్మినిస్ట్రేరియల్గా సిస్టమ్ని సక్రమంగా తయారు చేశాడు, కానీ అది చెప్పుకోవడం ఓన్లీ తను తప్పించి మరొకళ్ళు లేకుండా పోయారు.
అవును. హ్మ్. హ్మ్.
పబ్లిసిటీ పరమైనటువంటి ఫెయిల్యూర్.
హ్మ్.
పేపర్లో యాడ్ ఇస్తే, టీవీలో యాడ్ ఇస్తే చూసేస్తారు జనం అనుకునే అమాయకత్వంతో ఉండిపోయాడు.
అవును.
ఒకప్పుడు ఏ సోషల్ మీడియా అయితే చంద్రబాబు పాలన బాగాలేదంటూ jagan వస్తే బాగుపడుతుందన్న నమ్మకాన్ని కల్పించారో ఆ
అవును.